పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదా, ఏం స్నాక్స్ ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఇలా కారా బూందీ ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. 1 కేజీ శనగపిండికి హాఫ్ కిలో బియ్యం పిండి తీసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా, తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బూందీ గరిటె తీసుకొని మరొక గరిటెతో కొంచెం కొంచెం పిండి మిశ్రమాన్ని పోసుకోవాలి. మిగిలిన పిండి మిశ్రమాన్ని మొత్తం గరిటెతో బూందీ గరిటెపై పోసుకోవాలి. ఇప్పుడు రోట్లో వెల్లుల్లిపాయలు, బూందీకి సరిపడా కారం, ఉప్పు వేసుకొని కచ్చాపచ్చ దంచుకొని బూందీపై చల్లించుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో కొన్ని పల్లీలు, పుట్నాలు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అన్నీ కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.